పురస్కరించుకొని అత్యంత వైభవంగా
సర్వే భవరోగిణా నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం జ్ఞాన సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి ప్రచోదయాత్. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యాప్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. ఓం వనం ప్రత్యక్ష దీపం దర్శయామి. ఓం ఖడ్గం చక్రధరేషు చాప పరిఘాం శూలం భుజండీం శరః చక్రం చక్రధరే దీపదేవతాభ్యో నమః. నమస్కార పుష్పాంజలిం సమర్పయామి.
భక్తులందరూ కూడా అమ్మవారి ఒకసారి నామస్మరణ చేస్తే ఒకసారి
ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కంద కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
అనుగ్రహ నమః.
సుభాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం ఏకదంతాయ
ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః.
నమః.
ఓం
శ్రీ మహాగణాధిపతయే సర్వం శ్రీ రాజరాజేశ్వరీ దేవి అర్పణమస్తు. ఓం శరణాగతి. ఐశ్వర్యం భవతి శతమితి శతం
పరాశక్తియే ఆది పరాశక్తియే ఆది పరాశక్తియే శక్తియే ఓం ఓం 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 శక్తియే.
ఇంద్ర ఇవ వృత్రః పితేవ పుత్రమభిరక్షతాదినో శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓకేనా? శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు శ్రీ దుర్గామాల అనే కార్యక్రమాన్ని పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈరోజు పద్దెనిమిదవ సంవత్సరంలో భక్తులందరూ కూడా దీక్ష పూనటం జరిగింది. అమ్మవారి కరుణ కటాక్షాలతో పదిహేడు సంవత్సరాలు ఈ దీక్ష పూనిన భక్తులందరి కుటుంబాలని ఏ విధంగా అమ్మవారు కాపాడిందో ఈరోజు కూడా పద్దెనిమిదవ సంవత్సరంలో భక్తులందరి కుటుంబాలని అదేవిధంగా ఆశీర్వదించి ఆ కుటుంబాలని ఆదుకోవాలని అమ్మవారిని ప్రార్థన చేయటం జరిగింది. అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉన్న ప్రతి ఒక్క కుటుంబం ఈరోజు నెల్లూరులో చల్లగా ఉంది. ఆమెని భక్తి శ్రద్ధలతో కొలిసే కుటుంబం ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఆమె అండగా నిలబడి ఆ కుటుంబాన్ని నిలబెడుతుందనే దానికి నిదర్శనం ఈ అమ్మవారి యొక్క దీక్ష భక్తుల ఒక ఉన్నత స్థితి దానికి నిదర్శనం అని చెప్పి మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేసుకుంటూ అమ్మవారి యొక్క దీక్షలో పాల్గొనే ప్రజలందరూ ఈ రేపు నుంచి కూడా అమ్మవారి యొక్క దీక్ష పూనుకోవచ్చు. ఆసక్తి గల ప్రజలందరూ వచ్చి అమ్మవారి యొక్క దీక్షలో పాల్గొని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని వేడుకొని వాళ్ళ యొక్క కష్టాలు ఆమెకు చెప్పుకొని నిర్వర్తించుకుంటున్నారని నేను మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇరవై ఒక్క రోజు అర్ధమండలము భజన కార్యక్రమం రోజు ఉదయం సాయంత్రం ఉంటుంది. ఈరోజు సాయంత్రం మాత్రం ప్రారంభమవుతుంది. డైలీ ఉదయం సాయంత్రం ఉంటుంది. యథావిధిగా ఇడుముళ్ళ కార్యక్రమం, కలిశాల కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ కూడా నవరాత్రులు తొమ్మిది రోజులు అన్నది అన్న అన్నభిక్ష అన్నీ కూడా కళ్యాణ మండపంలో జరుగుతాయని చెప్పి ఏవి కూడా ఆగవు. అన్ని ఆటంకాలు లేకుండా అమ్మవారే చూసుకుంటారు కాబట్టి అన్ని విధాల భక్తులందరూ పాల్గొని అమ్మవారి దీక్షను జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు. పద్దెనిమిదవ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి మాలాధారణ కార్యక్రమం సెప్టెంబర్ ఇరవయో తేదీ శుక్రవారం నాడు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు అర్ధమండల మాలాధారణ కార్యక్రమం నిర్వహించబడును. అక్టోబర్ పదకొండవ తేదీ శుక్రవారం నాడు మాలాధారణ ఇరుముడి కార్యక్రమం జరుగును. ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారి భజన కలదు. ఆసక్తి గల అమ్మవారి భక్తులు మాలాధారణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు సన్నపురెడ్డి పెంచలరెడ్డి, శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరియు అమ్మవారి భక్తులు.